తమిళనాడు బీజేపీ ప్రెసిడెంట్ annamalai అందరికీ షాక్ ఇచ్చారు. తనకు తాను కొరడాతో శిక్ష వేసుకున్నారు. 6 సార్లు ఆ కొరడాతో కొట్టుకున్నారు. కోయంబత్తూరులోని ఆయన ఇంటి ఎదురుగానే ఈ పని చేశారు. చుట్టూ బీజేపీ కార్యకర్తలు ఉండగా వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్లకార్డులు పట్టుకున్నారు. డీఎంకే ప్రభుత్వం అన్ని విధాలుగా ఫెయిల్ అయిపోయిందని, వెంటనే అధికారం నుంచి తొలగించాల్సిన అవసరం ఉందని తేల్చి చెప్పారు అన్నామలై. డీఎంకే కారణంగా రాష్ట్రం మరీ దారుణంగా తయారైందని, ఇలాంటి సమస్యను తట్టుకునే గుండె ధైర్యం కోసం ఈ పని చేసినట్టు వివరించారు అన్నామలై. అన్నా యూనివర్సిటీలో ఓ యువతిపై లైంగిక వేధింపులు జరిగినట్టు ఆరోపణలు వచ్చాయి. అయితే ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి డీఎంకే పార్టీ మనిషేనని వాదనలు ఉన్నాయి. ఇప్పటికే ఈ కేసు రాష్ట్రంలో సంచలనమవుతోంది. ఆ యువతికి జరిగిన అన్యాయానికి నిరసనగానే అన్నామలై ఇలా కొరడాతో కొట్టుకున్నారు. ఇదేమీ కొత్త కాదని, ఎన్నో ఏళ్లుగా తమిళనాడులో ఈ సంప్రదాయం ఉందని వెల్లడించారు అన్నామలై. డీఎంకే ప్రభుత్వాన్ని తొలగించాలని దేవుణ్ణి వేడుకుంటూ 48 గంటల పాటు ఉపవాసం చేయడంతో పాటు చెప్పులు కూడా వేసుకోనని శపథం చేశారు అన్నామలై. ఇప్పుడు ఇలా తనకు తాను శిక్ష విధించుకున్నారు.
வெட்கம் கெட்ட திமுக, வெட்கம் கெட்ட திமுக, வெட்கம் கெட்ட திமுக, மானம் கெட்ட திமுக.